మా మినీ గార్డెన్లో ఇది ఒక వెరైటీ, ఎంత బాగుందో చూడండి. అలాగే రేగు, పత్తి మందారం, ఇది ఒక స్టాండ్, మామిడి చెట్టు, నిమ్మగడ్డ అండి ఇది. ఇది చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. టీలో కూడా చాలా బాగుంది. ఎల్లో మందారం, ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. లిల్లీలు, పాపం ఎండకి కాశ్మీరీ గులాబీలన్నీ పోయినాయి. కేరళ మల్లె అండి, ఇవి రోజు పూస్తాయి అన్నమాట. పాపం ఎండకి పూలన్నీ పోయినాయండి. రకరకాల ఆకులు జాడీలో.